హలో అండి అందరికీ. ఇంకా 45 లక్షల గురించి అయితే టాపిక్ అయితే వస్తుందండి. ఇక్కడ పెళ్లి రోజు హడావిడి అయితే మొత్తం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా పోలీసు వాళ్ళు అయితే ఇంటికి వస్తారనమాట. ఇక్కడ మనోజ్ ఎవరు అని చెప్పేసి, మనోజ్ ఉన్నారా రోహిణి ఉన్నారా అని చెప్పేసి అయితే పోలీసు వాళ్ళు వస్తారు. ఏమైందండి, ఎందుకు మా కొడుకుని అడుగుతున్నారు అని అంటే, మనం 45 లక్షల గురించి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, వాళ్ళు వచ్చి డబ్బు ఇచ్చారనమాట. దాని గురించి ఏమన్నా ఇష్యూ జరుగుతుందా అని చెప్పేసి ఎంక్వైరీకి వచ్చాము అంటే, రే మనోజ్ రోహిణి ఇలా రండి అని చెప్పేసి ప్రభావతి అయితే పిలుస్తుంది. ఆ అత్తయ్య వస్తున్నామని చెప్పి ఒక్కసారిగా పోలీసు వాళ్ళని చూసి రోహిణి మనోజ్కి అయితే చెమటలు పట్టేస్తాయన్నమాట. ఏంట్రా వీళ్ళు 45 లక్షలు అంటున్నారు అంటే, అదేం లేదమ్మా అదేం లేదమ్మా అనేసి మనోజ్ అయితే భయపడుతూ ఉంటాడు. రోహిణి కూడా గడగడ వణికిపోతుందండి. అంతలోపు కానిస్టేబుల్ గారు అది ఎక్కడో దొంగతనం జరిగింది, ఇలా మోసం చేసేసారని చెప్పేసి చెప్పడంతో ఆ అమ్మాయి దగ్గర డబ్బులు ఇప్పించాము మేము 45 లక్షలు అనేసి చెప్తారనమాట. కానిస్టేబుల్ ప్రభావతికి పిచ్చ కోపం వచ్చేస్తుందన్నమాట. ఏంట్రా మనోజ్, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రోహిణి గొంతు పట్టుకొని, ఏంటి నువ్వు చేసిన పని, 45 లక్షలు దొంగతనం చేసిన 45 లక్షలు వెనక్కి వస్తే మీ పుట్టింటి వాళ్ళు ఇచ్చారని చెప్పేసి మమ్మల్ని మోసం చేస్తావా అని చెప్పేసి రోహిణి గొంతు పట్టుకొని అట్లే బెదిరిస్తుందనమాట. నువ్వేంట్రా మనోజ్ ఇంత పని చేస్తావా అని చెప్పేసి మనోజ్ను కూడా తిట్టి బయటకైతే ఇద్దరిని గెంటేస్తుంది అనమాట ప్రభావతి.